Praise the lord. nijamainaswaram March ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ద్వితీయోపదేశకాండము పద్నాలుగో అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు మన పితరులైన ఇశ్రాయేలు జనాంగాన్ని తనకు ప్రతిష్ఠిత జనముగాను అలాగే స్వకీయ జనమగునట్లు ఏర్పరచుకొని వారు ఆయన పిల్లలగునట్లుగా అనేకమైన ఆజ్ఞలను, కట్టడాలను, నియమ నిబంధనలు వారికి జారీ చేసి వాటిని అనుసరించి నడుచుకుంటే మీరు నా పిల్లలు అవుతారు అని అన్నప్పుడు వారు వాటికి వ్యతిరేకంగా నడుచుకున్నారు. అందుకే దేవుడు అనేకులను అన్యజనుల్లో నుండి ఏర్పరచుకున్నారు. అయితే మన విషయానికి వస్తే ప్రియమైన దేవుని వారులారా, దేవుడు యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఆయన అంటున్నారు, తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ప్రియమైన దేవుని వార్లారా, ఏ సంకల్పాన్ని అయితే ఇశ్రాయేలు ద్వారా దేవుడు నెరవేర్చుకోవాలనుకున్నారో అదే సంకల్పాన్ని మన మీద పెట్టుకున్నారు. అదే ఆశను మన మీద పెట్టుకొని పాపంలో శాపంలో మునిగిపోయి మరణపాత్రులమైపోతున్న మనలను దేవుడు, దూరస్తులుగా ఉన్న మనలను ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన్ని లోకానికి శరీరధారిగా పంపించి మనందరినీ కూడా ఆయన యొక్క పరిశుద్ధ రక్తము చేత విలువ కట్టి తన స్వకీయ జనముగా చేర్చుకున్నారు దేవుడు. ప్రియమైన దేవుని వార్లరా, మనము దేవుని పిల్లలము ఎలా అయ్యామనేసి వాక్యాలు సెలవిస్తున్నాయంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహారో వచనము, రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలోను, అదే తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలోను, గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలోను, మొదటి యోహాను రాసిన పత్రికలో మూడో అధ్యాయం మొదటి వచనంలోను మన కొరకు మనం ఏ విధంగా దేవునికి పిల్లలమయ్యాం, ఏ విధంగా దేవుడు మనల్ని స్వీకరించారు, ఏ విధంగా దేవుని యొక్క ప్రేమను మనం పొందుకున్నామనేది మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి దేవుడు ఎన్నిక లేని మనల్ని ఎన్నుకొని, విలువ లేని మనల్ని విలువ పెట్టి కొనుక్కొని తన యొక్క పిల్లలుగా, తన యొక్క స్వకీయ జనముగా, తన యొక్క వారసులుగా మనల్ని చేసుకున్నారు. కాబట్టి ఆ వారసత్వానికి, ఆ ఏర్పాటుకు, దేవుని సంకల్పానికి తగినట్లుగా మనం జీవించి ఆయన మహిమార్థమైన నామానికి మహిమకరంగా మనం జీవించాలని ఈ యొక్క వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.